ఇదంతా ఫ్లైర్ కూడా చూడండి ఎంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్లైర్ ఉందో. కంప్లీట్లీ ఇక్కడ మీరు ఫ్లైర్ చూసారా అండి, అసలు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్లైర్ ఇచ్చేసారు. ఇది కంప్లీట్లీ ఆల్ ఓవర్ మనకి బ్రొకెట్ స్టైల్ వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం కూడా డార్క్ బ్లూ కి చక్క మంచి గ్రీన్ కలర్
ఏంటంటే Dandiya special with batik border.
Dandiya. అవును. And border లో చూసుకుంటే కనుక మనకి షిమ్మర్ జరీ బోర్డర్ అంటారు. గ్యాప్ బోర్డర్ అనేది చూడొచ్చు. గ్యాప్ బోర్డర్ లో కూడా zari border plus self weaving border ఉంటుంది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది. చక్కగా గోల్డెన్ మొత్తం జరీ, అంటే మనకి బంగారంతో శారీస్ అనేది నేర్చుకుంటారు. సో అలా ఉంది ఎగ్జాక్ట్ పర్ఫెక్షన్. డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఉంది. ఇదంతా కూడా చక్కగా బాక్స్ డిజైన్ లాగా వీవింగ్ ఇచ్చి అందులో డిఫరెంట్ డిజైన్ శారీ ఆల్ ఓవర్ ఇలా అన్ని కూడా జరీ లైన్స్ ఇచ్చారు కదా, దాని మధ్యలో మళ్ళీ గ్యాప్ గ్యాప్ గా జరీ లైన్స్ ప్లస్ బోర్డర్ చూసుకోండి, డిఫరెంట్ బోర్డర్ ఉంటుంది. శారీ మొత్తం ఇది చూడండి జరీ వస్తుంది, ప్లస్ మనకి నీట్ ఫినిషింగ్ తో జరీ కట్ వర్క్. శారీ మొత్తం 4 సైడ్స్ కూడా వస్తుంది. Hi friends, once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ SUNITHA TEXTILES దగ్గర నుంచి మీకు ది మంచి బెస్ట్ వీడియో అయితే షేర్ చేసిన అండి. అంటే ఈ వీడియోలో కంప్లీట్లీ మనకి చక్కగా బెనారసి లెహెంగా సెట్లు, అది కూడా దసరా ఫెస్టివల్ కలెక్షన్స్, బతుకమ్మ శారీస్కి సింగిల్ యూనిఫామ్ కలర్స్లో కావాలన్నా మంచి Banaras fancy varieties, work blouse కాన్సెప్ట్లు, లేస్ వర్క్ శారీస్ అన్నీ కూడా ట్రెండీలో ఉన్న శారీస్ అన్ని కూడా ఇప్పుడు మీకు మంచి ఆఫర్ ప్రైజెస్లో అయితే ఈ వీడియోలో షేర్ చేసిన అండి. అన్ని కూడా ఇక్కడ ఏంటంటే మీరు సెట్ వైజ్గా ఉంటుంది, సింగిల్ సెట్ అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ డెలివరీ కూడా అవైలబిలిటీ అనేది ఇక్కడ ఉంది. సో వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. మనకి శారీస్తో పాటు ఇక్కడ డ్రెస్సెస్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, 2 piece set, 3 piece set, tops, leggings, palazzo pants. Next వచ్చేసరికి హోజరీ కలెక్షన్స్ ఉంటుంది. అలాగే మెన్స్కి సంబంధించింది అయితే కనుక షూటింగ్ అండ్ షర్టింగ్ ఇలా అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. మీరు ఎట్ ఏ టైం ఒకసారి హైదరాబాద్కి విజిట్ చేసినట్టయితే కనుక, లేదు హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా స్టోర్కి విజిట్ చేయండి. స్టోర్కి ఎలా రావాలి అని చెప్పేసి కూడా నేను రూట్ మ్యాప్ విజువల్ కూడా అయితే మీకు షేర్ చేస్తున్నాను వీడియోలో. మనకి మదీనా సర్కిల్ ఉంటుంది కదండి, మదీనా సర్కిల్ నుంచి రైట్ తీసుకోండి, షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత అలాగే హైకోర్ట్ గేట్ నెంబర్ 4 కనిపిస్తుంది మీకు. ఎగ్జాక్ట్గా హైకోర్ట్ గేట్ నెంబర్ 4 ఆపోజిట్లో అయితే మనకి SUNITHA TEXTILES అనే స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. 2 బ్రాంచెస్ ఉంటాయండి. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి మెయిన్ రోడ్లో ఉంటుంది, లోపల మనకి మదీనాలో కూడా లొకేట్ అయి ఉంటుంది. చాలా ఓల్డెస్ట్ షాపు అండ్ అలాగే ట్రస్టెడ్ షాపు. రాలేని వాళ్ళకి మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. సింగిల్ సెట్ కూడా అయితే మీరు డెలివరీ చేసుకోవచ్చు ఫ్రీ షిప్పింగ్తో. సో వీడియోలోకి అన్ని కూడా వెళ్ళి మీకు బెస్ట్ కలెక్షన్ అయితే చూపించేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా. ఓకే అన్న, ఈరోజు ఏం కలెక్షన్ వీడియోలో చూపిస్తున్నారు?
ఈరోజు మన special item madam Dasara special ఉంది.
దసరా స్పెషల్, అవును.
మొత్తం దసరా పండుగ దాండియా ఉన్నది, ఇంకోటి బతుకమ్మ, 1 by 1 1 by 1
బతుకమ్మ, అవును.
ఫెస్టివల్స్ ఉన్నాయి కదండి లైన్గా.
స్టార్టింగ్ మాత్రం మనం గాగ్రా నుంచి మొదలు పెడుతున్నాం.
లెహెంగాస్ నుంచా?
లెహంగాస్ బనారస్ది
ఓకే, అది కూడా బెనారస్. సో ఇక్కడ చూడొచ్చండి, మీకు అన్ని ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి. మంచి బిగ్ బార్డర్ కాన్సెప్ట్లో చక్కగా మనకి జరీ ఉన్నాయి, మీనా ఉన్నాయి, డిజిటల్ ప్రింట్, బెనారసి పట్టు, ఇవన్నీ కూడా ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇంకా ఇది శాంపిల్ వరకు మాత్రమే, ఇంకా చాలా రకాలు చాలా డిజైన్స్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఎక్కడన్నా చూసినా కూడా ఏంటంటే సెట్ టు సెట్ అనేది ఉంటుంది, అంటే ఒకటే డిజైన్లో మీకు కలర్స్ వస్తాయి. కానీ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మీకు సెట్కి ఎన్ని పీసెస్ అన్నా 8 7 to 8.
7 to 8 colours, 8 colours.
అందులో వచ్చిన 7 to 8 కలర్స్లో కూడా మీరు ఇక్కడ చూసుకోండి, అన్ని different different designs, different different colours ఉంటాయి. ఇలా ఉంటే ఏమవుతుందంటే మీకు సేలింగ్ కూడా తొందరగా ఫాస్ట్గానే సేల్ చేసేయచ్చు. మరి బెనారసీ అంటే నాకు తెలిసి హోల్సేల్లో 1000 ఎబో ఉంటాయి. నాకు తెలిసి హోల్సేల్లో అయితే ఈజీగా 1000 ఎబో ఉండే లెహెంగా సెట్స్ సెట్ వైజ్గా. కానీ ఇక్కడ ఎంత బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు అనేది అడిగైతే తెలుసుకుందాం. ఏ ప్రైస్లో ఉన్నాయన్నా?
మా సునీత ప్రైస్ మాత్రం ఇది 600 మేడం. ఇప్పుడు ఓన్లీ 600 with 3 piece, 3 piece.
ఓన్లీ 600? 600కి Banaras. ఆహా, ఓకే. టోటల్గా మొత్తం మీకు ఇందులో 2 to 3 colour shades ఉన్నాయి. బెనారసి బుట్టి ఉంది, చక్కగా బెనారసి మనకి బోర్డర్ కూడా చూడొచ్చు. ఫ్లేయర్ చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి దగ్గర అంతా కూడా చక్కగా ఇలా లేస్ లాగా ఇచ్చేసారు. ఇదంతా ఫ్లైర్ కూడా చూడండి, ఎంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్లైర్ ఉందో కంప్లీట్లీ. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇదంతా బెనారసి వీవింగ్ బుట్టా వస్తుంది. చక్కగా మీడియం రేంజ్గా బెనారసి బోర్డర్ అండి. ఎంత రిచ్ లుక్లో ఉందో చూడండి. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ అదే ఫ్యాబ్రిక్తో బ్లౌజ్ అయితే హైలైట్ చేస్తారు. అండ్ మనకి దీనికి లోపల చూడండి లైనింగ్ వస్తుంది, ప్లస్ can can కూడా అనేది అవైలబుల్గా ఉంది. మనం అంటే బయట ఇప్పుడు బొటిక్స్లో ఎలా స్టిచ్ చేయించుకుంటామో సో అలాంటి ఫ్యాబ్రిక్, అలాంటి మంచి పర్ఫెక్ట్గా లైనింగ్ విత్ can క్యాన్తో అయితే హైలైట్. దుప్పట్టా అన్న చిన్ని కూడానా?
చున్నీ కూడా ఫుల్ వర్క్ మేడం.
అచ్చా, ఓకే. ఇది మేమైతే 2 ఫోల్డింగ్లో చూపిస్తున్నాము. ఇక్కడ చూడండి, 2.5 మీటర్ దుప్పట్టా వస్తుంది విత్ కట్ వర్క్తో. 4 సైడ్స్ కూడా ఇచ్చారండి. 4 సైడ్స్ కూడా కట్ వర్క్, పర్ల్ వర్క్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి. ఇది అసలు మీకు 600కి అవైలబిలిటీ అనేది not possible అండి. కానీ మనకి దసరా స్పెషల్ ఆఫర్ అయితే ఈ వీడియోలో మన వ్యూయర్స్కి అయితే అందించేస్తున్నాను. ఇందులో మీరు 7 to 8 colours అనేవి వస్తాయన్నమాట. ఇది ఒక డిజైన్ కదా. ఇందులో మీకు ఇట్లా సెట్ సెట్ వస్తుందండి, సెట్ సెట్ వస్తుంది అనమాట. 7 to 8 pieces వస్తాయి. అట్లా మీకు ఏ సెట్ నచ్చితే ఆ సెట్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ 600 రూపీస్.
600 ఓన్లీ.
ఇందులో ఇంకా మీకు పట్టు స్టైల్ బోర్డర్స్ కావాలంటే ఇదిగో చూడండి, పట్టు స్టైల్ బోర్డర్ ఉంటుంది. అన్ని ఇదైతే మనకి పోచంపల్లి బోర్డర్ ఉంటుంది. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి. చూడండి, ఇదైతే మనకి డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది కంప్లీట్లీ. అన్నీ మనకి డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇట్లా మీకు నచ్చిన సెట్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, మనకి సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ కాంబినేషన్లో వచ్చింది. టోటల్ లెహెంగా మొత్తం అన్నిటికీ కూడా మనకి కాంట్రాస్ట్ దుపట్టా అయితే వస్తుంది అనమాట. 2.5 మీటర్ దుపట్టా. ఇవన్నీ డిజైన్స్ అండి. జస్ట్ వీడియోలో కోసం అయితే శాంపిల్ గా చూపిస్తున్నాం కానీ ఒకసారి చూడొచ్చు. ఇది కూడా వన్ డిజైన్ అనేది ఓపెన్ చేసి చూద్దామండి. ఎందుకంటే ఆల్ ఓవర్ మనకి బ్రొకెట్ స్టైల్ అనేది వచ్చేసింది.
డిజైన్ అయితే ఇది చూడొచ్చు. ఫ్లేర్ చూసారా అండి, అసలు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్లేర్ ఇచ్చేసారు. ఇది కంప్లీట్లీ ఆల్ ఓవర్ మనకి బ్రొకెట్ స్టైల్ వీవింగ్ వస్తుంది. చక్కగా మనకి 12 ఇంచెస్ ఆఫ్ బోర్డర్ వస్తుంది అనమాట. అది కూడా జరీ బోర్డర్, కంప్లీట్ గా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. మరి దుప్పటా అన్న బెనారసి దుప్పటా అనమాట ఈ విధంగా. ఇది కూడా ఓన్లీ ఫర్ 600 రూపీస్ అండి. ఓన్లీ 600 మాత్రమే అనేది మీకు అవైలబుల్గా ఉంది. మీరు షాప్కి విజిట్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడ దసరా కలెక్షన్స్ అన్ని కూడా బెస్ట్ ఎక్స్క్లూజివ్ ఆఫర్స్లో అయితే ఇస్తుంది.
మేడం. ఇక్కత్ ఇది, Ikat design
ఇక్కత్ డిజైన్. అచ్చా ఓకే. అంటే సింగిల్ యూనిఫామ్ కలర్స్ అని మీకు వీడియో ఫస్ట్లో చెప్పాం కదండి.
ఇది
ఆ సింగిల్ యూనిఫామ్ కలర్స్లో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. మీకు నచ్చిన కలర్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. మంచి మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, టెంపుల్ జరీ బోర్డర్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ వీవింగ్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంటాయి అనమాట. ఇందులో మీకు ఒక శారీ డిజైన్ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఈ కలర్ ఉంది కదండి, ఈ కలర్ ఓపెన్ చేసి చూద్దాము. శారీ డిజైన్ అనేది ఓపెన్ చేయండి. సో ఇదైతే మనకి శారీలో పళ్ళు పాటు వస్తుంది. శారీ మొత్తం కూడా డార్క్ బ్లూకి చక్క మంచి గ్రీన్ కలర్, ప్లస్ ఇది చిన్న జరీ బోర్డర్ అండి, half inch zari border, two sides కూడా అట్లానే ఉంటుంది. సో ఈ విధంగా బ్లౌజ్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ లెంగ్త్ కూడా చూడొచ్చు, మీకు ఈజీగా ఉంటుంది. ఇది ఏంటంటే మనకి సింగిల్ యూనిఫామ్ కలర్ కాంబినేషన్ కాబట్టి ఇట్లా మీకు సెట్కి వచ్చేసరికి 5 5 పీస్ సెట్ వస్తుంది అనమాట. ఇట్లా 5 5 పీస్ సెట్ వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మరి ప్రైస్ ఉన్న ఇది only 300, Only for 300 అండి.
300 madam, only 300.
క్వాలిటీ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇందులో మీకు ఇంకా కలర్స్ అని చెప్పాను కదా, సో కలర్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. చూడండి, మీకు ఏ కలర్ కావాలంటే ఏ డిజైన్ కావాలంటే ఆ కలర్స్ సెలెక్ట్ అనేది చేసుకోవచ్చు. ప్రతి ఒక్క కలర్కి మీకు ఇట్లా అయితే కనుక కొన్ని వాటిలో 4 పీసెస్ వస్తుంది, కొన్ని వాటిలో 5 పీసెస్ వస్తుంది.
ఈ ఐటమ్ స్పెషాలిటీ ఏంటంటే Dandiya special with batik border, ఇంకోటి weaving border, weaving border
Dandiya, అవును, weaving border అది. చాలా మంది బతుకమ్మకి దసరాకి ఇట్లా దాండియా కోలాటం ఇట్లా ఆడుతుంటారు కదండి, దానికి చాలా మంది సింగిల్ యూనిఫామ్ కలర్స్ కాంబినేషన్ అడుగుతుంటారు. మినిమం అయితే సెట్ కి 5 పీసెస్ వస్తుంది. లేదు ఆ పైన మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా చాలా మంది 500 శారీస్ అడుగుతారు, 100 శారీస్, 50 శారీస్, ఇలా ఎంత క్వాంటిటీ కావాలి అంటే కూడా సప్లై చేస్తారు. ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ 300 రూపీస్ అండి.
300 మేడం. నెక్స్ట్ వచ్చేసి ఇది ధమాకా ఆఫర్, ఇదైతే కంపల్సరీగా, ఎందుకంటే మేము ఇక్కడే రీసేల్ మేము 700-800 అమ్మినాం, నేను ఛాన్స్లో ఉంది ఇది దసరా స్పెషల్ అని చెప్పి తక్కువలో ఇస్తున్నాం.
ఓకే ఓకే, అచ్చా ఓకే
ఇందులో ఏంటంటే సెట్ వైజ్ ఉంటుంది, సింగిల్ సింగిల్ పీస్ కూడా ఉంటుంది.
ఓకే.
ఓకే,
వన్ డిజైన్ అయితే చూడొచ్చండి. ఇది మొత్తం చక్కగా రెయిన్బో కలర్స్ లాగా వచ్చిందనమాట. అండ్ శారీలో పళ్ళు పాటు చూడొచ్చు, పళ్ళుకి మంచి ఫ్యాన్సీ టజల్స్ ఇచ్చేసారు. ఇదంతా కూడా పళ్ళు పాటు అండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి డిఫరెంట్ ఆఫ్ షేడ్ లో ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి, ఇక్కడ బ్లౌజ్ వస్తుంది ఇది. అండ్ మనకి శారీ మొత్తం కూడా కలర్ కాంబినేషన్ అయితే కనుక ఇక్కడ చూడండి, ఈ విధంగా కలర్ కాంబినేషన్ వస్తుంది రెయిన్బో కలర్స్ లాగా. అండ్ బోర్డర్ లో చూసుకుంటే కనుక మనకి షిమ్మర్ జరీ బోర్డర్ అంటారు. టూ సైడ్స్ కూడా ఇట్లానే వస్తుందండి. ఫ్యాబ్రిక్ డిజైన్ అయితే సూపర్ హిట్ ఉంటది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చూపిస్తున్నాను. అన్ని టోటల్ గా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
ఇందులో ఏంటంటే మేడం మిక్స్ డిజైన్స్, ఒకదానికి ఒకటి మించి మీ డిజైన్స్ మేడం.
ఓకే, ఇది ఒక డిజైన్. ఆహా, అంటే different different designs, different different colours వస్తాయా?
Different designs. ఓకే,
ఓకే, ఇది చూడండి, ఇది బ్రాసో బార్డర్స్ అన్ని డిఫరెంట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూసుకుంటే కనుక మనకి digital print with satin lines వస్తుంది. ఇది కూడా వన్ శారీ డిజైన్ అయితే చూద్దాము. ఫస్ట్ అయితే ఇది బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ పార్ట్ శారీ మొత్తం చక్కగా ఇలా డిజిటల్ ప్రింట్ మీద మీకు సాటిన్ లైన్స్ వస్తాయి కంప్లీట్ ఆల్ ఓవర్. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా పళ్ళు అయితే ఉంటుంది. ఇది పళ్ళు చాలా బాగుంది కదా డిజైన్. ఇట్లా ఇక్కడ మీరు సెట్లో చూసుకుంటే కనుక అన్ని ఇక్కడ చూడండి, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్.
మీకు ఓన్లీ శాంపుల్ చూపిస్తున్నా మేడం, కొన్ని డిజైన్స్ చూపిస్తున్నా, ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి ఇందులో.
అచ్చా, ఓకే, ఉన్నాయా? ఓకే, మరి ప్రైస్ ఎట్లా పడుతుందన్న?
Madam 400 only, only 400.
400 రూపీసా? Okay, నిజంగా అండి ధమాకా ఆఫర్లో వచ్చేస్తుంది.
నెక్స్ట్ మేడం, లాస్ట్ టైం మనం మిస్ అయిపోయినాం బనారస్లో ఒక ఐటమ్ చాలా బాగుంది.
అవునా? Okay, so Banaras all over weaving వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ రిచ్ పళ్ళు అండ్ గ్యాప్ బోర్డర్ వస్తుంది అనమాట. ఇదైతే మనకి పళ్ళు పార్ట్ అండి, ఇట్లా పళ్ళు వస్తుంది. ఇక్కడ గ్యాప్ బోర్డర్ అనేది చూడొచ్చు. గ్యాప్ బోర్డర్ లో కూడా zari border plus self weaving border ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్ లో. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా చక్కగా మనకి వీవింగ్ వస్తుంది అనమాట. బ్రొకెట్ లాగా వీవింగ్ వస్తుంది. చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ అనేది చూడొచ్చండి.
డిజైన్ మారుతుంది, different designs, border change, double border, కడ్డీ బార్డర్ అలా
ఆహా, ఇందులో కూడా different different designs వస్తాయా? Okay, ఆహా, ఓకే. డిజైన్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి, కలర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి.
చేంజ్.
ఓకే, సెట్కి వచ్చేసరికి మీకు కొన్ని వాటిల్లో 6 పీస్, 4 పీస్, 8 పీస్ ఇట్లా వస్తుందండి. సెట్ టు సెట్ తీసుకోవాలి. మరి కాస్ట్ అన్నా?
కాస్ట్ అన్న 450 only, only 450 బనారస్.
only 450 బెనారసీలో ఓన్లీ 450 అండి. నిజంగా దసరా ఆఫర్ అని చెప్పాం కదా వీడియోలో, అన్నీ కూడా అలానే ఉన్నాయండి ఇక్కడ ప్రైజెస్ అయితే.
నెక్స్ట్ ఇంకోటి మేడం బనారస్లోనే
ఓకే, పట్టునా?
పట్టు, బనారస్ పట్టు.
అది కూడా లైట్ వెయిట్ పట్టు, బెనారసీ లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. ఫస్ట్ శారీ మొత్తం చూడొచ్చు. చక్కగా మనకి ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది. ఇదంతా వీవింగ్ బుట్ట అండి, లీవ్ ప్రింట్ వీవింగ్ బుట్టలా వస్తుంది. గ్యాప్ బోర్డర్ ఎంత బాగుందో చూడండి. Super hit design, super hit colour combination. And మనకి పళ్ళు కూడా వచ్చేసరికి రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది. ఇదంతా పళ్ళు. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి, హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది అనమాట. ఇట్లా బ్లౌజ్ చూడండి, చాలా బాగుంటదండి.
ఎస్ ఎస్
మీకు కలర్ కాంబినేషన్ అయితే సూపర్ హిట్ ఉన్నాయి, సూపర్ డిజైన్. ఇది నాకు తెలిసి ఇన్ హోల్సేల్లోనే మీకు 790 వరకు ఉంది. కానీ ఇక్కడ ప్రైస్ తెలుసుకునే ముందు మీకు డిజైన్స్ కూడా చూపిస్తాను. ఇట్లా డిజైన్స్ చూడండి, ఇగో ఇది ఒక కలర్ కాంబినేషన్. నెక్స్ట్ చూడొచ్చు, ఇవన్నీ మీకు ఇది ఒక డిజైన్ మారిపోయింది, ఇది ఒక డిజైన్ మారిపోయింది, బోర్డర్స్ మారిపోతున్నాయి, కలర్స్ అన్నీ. ఇది కూడా చూడండి, మంచి ఎల్లోకి చక్కగా బ్లూ కలర్.
స్కై బ్లూకి మెరూన్ కలర్, రెడ్కి గ్రీన్ కలర్, అసలు సూపర్ కలర్ చార్ట్ చాలా బాగుంది. మరి ప్రైస్ ఇప్పుడు అడిగి తెలుసుకుందాం.
ఈ 2024 దసరా ఆఫర్ ఇది, చాలా ఆఫర్ ఇది.
ప్రైస్ అవునా?
Only 500, only 500.
okay, 500 only. హోల్సేల్లోనే 750, 790 దాకా ఉందండి. ఇక్కడ ఓన్లీ 500 రూపీస్ అనమాట. ఈజీగా మీకు సేల్ అయిపోతుంది. అంటే మీరు కస్టమర్స్ కూడా అమ్మేటప్పుడు 900, 999 ఇట్లా దసరా ఆఫర్ అని చెప్పేసి అమ్మేసినా కూడా ఈజీ సేల్ అయిపోతుంది.
ఇందులో ఎక్స్క్లూజివ్ అంటే మేడం డబల్ బార్డర్, కడ్డీ బార్డర్, బార్డర్లు వెరైటీ చాలా.
అవును, మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి చాలా మంది అంటే రెగ్యులర్ 365 డేస్ కూడా బర్బరీ అండి. ఇప్పుడు దాకా బర్బరీని కూడా ఎవరు వదిలిపెట్టట్లేదు. సో దానికి తగ్గట్టు బర్బరీలో కూడా మీకు కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త ప్రింట్స్ అనేవి కూడా ఎప్పటికప్పుడు అప్డేటెడ్ కలెక్షన్స్లోనే ఉన్నాయి. సో ఇందులో మీకు ఇప్పుడు చూసుకున్నట్టయితే కనుక బర్బరీలోనే మనకి ఇట్లా జరీ ఉండి ఇదంతా డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ వస్తుంది శారీ మొత్తం కూడా. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా జరీ చూస్తున్నారా? అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్, అంటే శారీ పింక్ వచ్చింది కాబట్టి బ్లూ కలర్ లో ఇట్లా మనకి బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ మనకి పళ్ళు అండి, రిచ్ గ్రాండ్ పళ్ళు వస్తుంది. పళ్ళుకి టజల్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదేనండి. ఇక్కడ చూడండి, రివర్స్ లో చూపిస్తాను. ఇది బ్లౌజ్ బెనారసి బుటా వస్తుంది. ఇదంతా మనకి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది అనమాట. శారీ టోటల్ ఎగ్జాక్ట్ కలర్ వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుంది. ఇందులో కూడా ఏంటంటే మనకి బర్బరీలో కూడా అన్ని డిఫరెంట్ ప్రింట్స్, డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. మీకు కొన్ని కలర్ చార్ట్స్ అనేవి ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తున్నారు అన్న. మీకు శారీ మొత్తం ఈ కలర్ ఉంటుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఈ కలర్ వస్తుందండి. ఇది ఒక కలర్, చాలా బాగున్నాయి కలర్ చార్ట్ అయితే. ఇందులో మీకు ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, సిల్వర్ అని, గోల్డెన్ అని, ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందులో మీకు 8-8 పీస్ కలర్ చార్ట్ అయితే వస్తుందండి. ఖచ్చితంగా సెట్ సెట్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. బర్బర్ మీ అందరికీ తెలిసిందే కదా, హోల్సేల్ ప్రైస్లో 675 to 750 వరకు ఉంటుంది. కానీ ఇక్కడ మనకి ప్రైస్ తెలుసుకుందాం మరి అడిగైతే
మా సునీత ప్రైస్ వచ్చి 560, ఓన్లీ 560.
ఓన్లీ 560. అంటే హోల్సేల్లో మీరు ఎంత వేసుకున్నా 675 కదండి. అంటే ఎంత ప్రైస్ డిఫరెన్స్ చూడండి. హోల్సేల్లోనే మీకు ఈచ్ వన్ శారీ మీద 100 రూపీస్ తగ్గిపోయింది. అలాంటి ప్రైజెస్ సునీత టెక్స్టైల్స్లో అయితే అవైలబుల్.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బనారస్ ఐటమే,
ఓకే, ఇదైతే మనకి పళ్ళు వస్తుందండి. చక్కగా రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది. పళ్ళుకి టజల్స్. ఈ శారీ గురించి స్పెషల్ కూడా ఉంది, అదైతే అన్న చెప్తారు.
స్పెషల్ ఉంది.
అండ్ ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. Completely sari all over look చూడాలి అనుకుంటే రియల్లీ అంటే రియల్లీ సూపర్ అంటే సూపర్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి. చక్కగా గోల్డెన్ మొత్తం జరీ, అంటే మనకి బంగారంతో శారీస్ అనేది నేర్చుకుంటారు. సో అలా ఉంది ఎగ్జాక్ట్ పర్ఫెక్షన్. అండ్ మనకి బోర్డర్లో వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. ఎంత రిచ్ లుక్ బోర్డరో, చాలా డీసెంట్ లుక్ ఉంది. సో ఎంత బ్యూటిఫుల్గా ఇప్పుడు చాలా ఇన్స్టాలో కానీ, ఆన్లైన్లో కానీ, యూట్యూబ్లో కానీ ఫుల్ ట్రెండ్ అయితే అవుతుంది సింగిల్ కలర్ కాంబినేషన్స్. ఈ మీకు ఎన్ని పీసెస్ కావాలి అంటే అన్ని పీసెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో మరి ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబుల్ ఉందంట. మరి ప్రైస్ అన్న
810 మేడం, 810 రూపాయలు.
810 రూపాయలు. ఇంత బ్యూటిఫుల్ శారీ హ్యాపీగా మీరు కూడా తీసుకెళ్ళి మీరు వేర్ చేసుకొని ఒక శారీని ఇలా చూపించి ఈజీగా మీకు కొన్ని 100 శారీస్ అమ్మేసేయచ్చండి. ఎందుకంటే దీని డిమాండ్ అయితే అలా ఉంది ఇప్పుడు.
బనారస్ ఐటమ్ ఇది కూడా Banaras.
Banaras, okay, Banaras with viscose అంటారు కదా, సో కంప్లీట్లీ ఒరిజినల్ విస్కోస్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు అయితే చూడొచ్చు. మీకు ఇది పళ్ళు అండి, గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది. డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంది ఇదంతా కూడా, చక్కగా బాక్స్ డిజైన్ లాగా వీవింగ్ ఇచ్చి అందులో డిఫరెంట్ డిజైన్, పళ్ళుకి జాల అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇంకా శారీ కంప్లీట్లీ ఆల్ ఓవర్ చూసుకుంటే కనుక ఈ విధంగా టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్, కంప్లీట్లీ ఇదంతా కూడా బెనారసి బుటీ అయితే వస్తుంది. బెనారసి విస్కోస్ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, చాలా మంచి కలర్స్ వచ్చినాయండి. ఇందులో కూడా ఏంటంటే మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఎక్కడ చూసినా మనకి సెట్ వైజ్గా ఒకటే డిజైన్ ఉంటుంది. కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఒక సెట్లో మీకు కంప్లీట్గా 6 రకాలు కలర్స్తో పాటు 6 రకాల డిజైన్స్ కూడా వచ్చేస్తాయి. మరి ప్రైస్ అన్న
1050 మేడం, 1050.
1050 rupees. Okay, so next design అండి, బెనారసీలోని ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అన్నమాట. చక్కగా చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పళ్ళు పాటు చూడొచ్చు, ఇలా అన్ని కూడా జెరీ లైన్స్ ఇచ్చి మనకి పళ్ళుకి టజల్స్ ఉంటది. ఇట్లా వస్తుందన్న బ్లౌజ్ రన్నింగ్ వస్తుందా?
Running blouse.
Running blouse వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ కూడా ఇక్కడ చూడండి, మీకు ఇదంతా శారీ ఆల్ ఓవర్ ఇలా అన్ని కూడా జరీ లైన్స్ ఇచ్చారు కదా, దాని మధ్యలో మళ్ళీ గ్యాప్ గ్యాప్ గా జరీ లైన్స్ ప్లస్ బోర్డర్ చూసుకోండి, డిఫరెంట్ బోర్డర్ ఉంటుంది. ఇలా చక్కగా అన్ని కూడా మ్యాంగో బంచెస్ లాగా మీకు గ్యాప్ గ్యాప్ గా బోర్డర్ అయితే హైలైట్ ఇచ్చేసారు. చాలా స్పెషల్ వెరైటీ అండి. అంటే బ్యూటిఫుల్ డిజైన్ ఉంది. శారీ కూడా లైట్ వెయిట్ ఉందన్నమాట. ప్యూర్ ఒరిజినల్ బెనారసీ శారీస్ కదండి ఇవన్నీ కూడా. ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా వచ్చేసరికి 5 కలర్ చార్ట్ వస్తుంది చూడండి. ఆహా, ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్సా?
డిజైన్ కూడా మారుతుంది, బార్డర్ డిజైన్ మారింది, కలర్ మారింది.
ఓకే, బోర్డర్ డిజైన్ మారింది, శారీలో డిజైన్ కూడా మారిపోయింది. ఇట్లా ఉంటే ఇంకా కస్టమర్స్ అందరికీ హ్యాపీయే కదా. మరి ప్రైస్ అన్నా 1100 rupees.
Price madam 1100, 1100.
Okay, so మంచి వచ్చేసరికి డిజైనర్ శారీ అన్నమాట. సో ఫుల్ మీకు మంచి ఫాస్ట్ మూవింగ్ సేల్ అండి. ఈ షాప్లో అయితే చాలా స్పెషల్ వెరైటీ అని చెప్పాలి, ఎందుకంటే మీకు రేట్ అండ్ ఫ్యాబ్రిక్ డిజైన్ అయితే సూపర్ హైలైట్. శారీ మొత్తం ఇది చూడండి, జరీ వస్తుంది, ప్లస్ మనకి నీట్ ఫినిషింగ్తో జరీ కట్ వర్క్. శారీ మొత్తం 4 సైడ్స్ కూడా వస్తుంది. ప్లస్ మనకి ఇది స్టోన్ వర్క్ అండి, కంప్లీట్గా స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలా ఉంటుంది కదా, పళ్ళు రన్నింగ్ శారీ కూడా ఇలానే ఉంటుంది. అండ్ బ్లౌజ్కి కూడా ఇక్కడ చూడండి వర్క్ వస్తుంది, ఇదంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
చాలా బాగుంటుంది కలర్ కాంబినేషను, ఫుల్ కాంట్రాస్ట్గా. ప్లస్ మళ్ళా దీనికి ఫ్రీ సైజ్ వడ్రానం, వడ్రానం కూడా కంప్లీట్ మొత్తం కూడా జరీ వర్క్ ఇచ్చేసారు చూడండి, చాలా బాగుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి విచిత్ర సిల్క్ అండి. సో మీరు కస్టమర్స్ని ఇట్లా షాప్కి విజిట్ చేసినప్పుడు కూడా అడగండి, మాకు విచిత్ర సిల్క్లో శారీస్ డిజైన్స్ కావాలి, లేదు మీరు కస్టమర్స్ చెప్పేటప్పుడు కూడా ఫ్యాబ్రిక్ నేమ్స్ చెప్తే ఆహా ఇదేదో కొత్త పేరు లాగా ఉంది అన్నట్టు వాళ్ళు కూడా అట్రాక్ట్ అవుతారు.
ఇందులో కూడా madam border design change, border change.
change వస్తుంది. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ చేంజ్, ఇది ఒక డిజైన్ చేంజ్, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా మీకు డిజైన్స్ కూడా అనేవి అవైలబుల్ ఉంటాయి. సెట్కి వచ్చేసరికి మీకైతే 5 పీస్ సెట్ వస్తుంది.
5 colours, 5 colours.
మరి prices
Price madam 1200, only 1200.
1200 rupees. Vichitra silk ఫ్యాబ్రిక్లో మంచి డిజైనర్ వెరైటీ అండి. ఫాస్ట్ మూవింగ్ ఉన్న సేల్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, శారీ కంప్లీట్గా మొత్తం ఇలా అయితే ఉంటుంది.
ఇందులో వెరైటీ ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్, crush, tissue crush.
అవును, టిష్యూ క్రష్ అండి. ఇవి కూడా Full selling అయితే అవుతున్నాయి కదా. ఫస్ట్ శారీ మొత్తం ఓపెన్ చేసి మీకు దీని గురించి డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే మనకి పళ్ళు పాటు, కంప్లీట్గా పళ్ళు పాటు వస్తుంది. అండ్ శారీలో బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ పళ్ళు ఎలాంటి కలర్ ఉందో బ్లౌజ్ కూడా అలానే వస్తుంది. టిష్యూ క్రష్ అంటారు. శారీ మొత్తం ఇక్కడ డిజైన్ చూడండి చక్కగా మీకు టిష్యూ క్రష్ మీద ఇది ఏదైతే ఉందో ఇదంతా బంచ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ అండి. చూడండి, ఇది డిజిటల్ ప్రింట్ అన్నమాట. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఉంది కదా. శారీ మొత్తం కూడా ఇలా బంచ్ బంచ్ లాగా డిజిటల్ ప్రింట్స్ అయితే వస్తుంటాయి. అండ్ మనకి ఇలా medium range of zari border వస్తుంది. ఏంటంటే కొంచెం లైట్ షేడ్స్ వల్ల టిష్యూ శారీస్ అనేవి కొంచెం మెరుస్తుంటాయి కదా, దానివల్ల మీకు షేడ్స్ డిజైన్స్ అనేవి అర్థం కావు. వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసినా కూడా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్ చూడొచ్చండి. అన్నీ మీకు టోటల్గా వచ్చేసరికి 6 కలర్ సెట్ వస్తుంది అనమాట. ఇందులో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. వీడియోలో ఒక్క డిజైన్ అయితే శాంపిల్గా చూపిస్తున్నాం. మరి ప్రైస్
1300 madam, only 1300.
1300 rupees. Okay, so ఇందులో ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయని చెప్పాం కదండి. ఇది ఒక డిజైన్ అయితే చూపిస్తున్నాను. మీరు కాంటే ఇందాక చెప్పినట్టు ఆన్లైన్లో మీరు వీడియో కాల్ సపోర్ట్ తీసుకున్న, స్టోర్కి విజిట్ చేసినా మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ అనేవి చూపిస్తారు.
షాప్కు రావండి, మీకు నచ్చింది తీసుకెళ్ళండి.
అవును, అంతే. ఓకే
ఫస్ట్ వీడియో సక్సెస్ఫుల్ అంత అయ్యింది, సెకండ్ వీడియో చాలా సక్సెస్ఫుల్ అయ్యింది, సెకండ్ వీడియో రెస్పాన్స్ చాలా బాగుంది.
ఓకే ఓకే.
ఇది కూడా అలా సక్సెస్ఫుల్ చేయండి, షాప్కి రండి, మీకు నచ్చింది తీసుకెళ్ళండి.
సో మీకు కూడా మీరు ఇట్లా సపోర్ట్ చేస్తూనే ఉంటే సునీత టెక్స్టైల్స్ షాప్ నుంచి మీకు మరిన్ని బెస్ట్ కలెక్షన్స్, మరిన్ని ఆఫర్స్లో మీ అందరికీ ఇంకా బెస్ట్ కలెక్షన్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తుంటారు. సో ఈ డిజైన్స్ అన్ని కూడా మీకు షాప్కి వస్తే ఇంకా బెస్ట్ అంటున్నారన్న. రాలేని వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంటుంది. ఫర్ డీటెయిల్స్ కోసం మీరు ఒకసారి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.